హలో అండి, నిన్న నైట్ తాడిపత్రిలో హెవీగా వర్షం వచ్చిందండి, చాలా ఎక్కువ వచ్చింది. మీకు ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పటి వరకు బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి. మనీ ప్లాంట్ అయితే పూర్తిగా వాడిపోయిందా, ఇప్పుడు చూడండి పచ్చగా ఉంది. పైన కుంపట్లలో ఈరోజు మెంతాకు ఎలా వేసుకోవాలో కూడా మీకు చూపిస్తానండి. పైకైతే వెళ్తున్నాను నేను, కొద్దిసేపు వాకింగ్ కూడా చేసుకుంటాను. అక్కడ ఉన్నటువంటి కుంపట్లలో వచ్చేసి మీకు ఏ విధంగా మెంతాకు పెంచాలో కూడా చూపిస్తాను నేను. తాడిపత్రిలో నైట్ హెవీ వర్షం రావడం వల్ల మా బిల్డింగ్కి ఆనుకుని ఎంత వాటర్ ఉన్నాయో మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో. మా ఆపోజిట్ బిల్డింగ్ సైడ్ అయితే ఇంకా పూర్తిగా నిలబడిపోయినాయి నీళ్ళన్నీ. ఈ సైడ్ ఉన్నటువంటి నీళ్ళన్నీ ఆ సైడ్కి రోడ్డు కోసుకొని పోయి మొత్తం బస్సు పక్కనంతా నిలబడినాయి చూడండి. అదండి రోడ్డు అంతా కూడా పాడైపోయింది. ఆ సైడ్కి అన్ని నీళ్లు పోయినాయి అన్నమాట. మీ ఊర్లో కూడా ఇలాగనే వర్షం వచ్చిందా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఆకుకూర ఏంటో తెలుసా? గంజిరాకండి. ఇవంతుకు ఇవే వచ్చేస్తాయి అన్నమాట. కిచెన్ కాంపోస్ట్ వేస్టేజ్, ఆ తర్వాత కొద్దిగా మట్టి ఈ విధంగా ఎరువు చేసుకొని ఉంటాం కదండి, అవంతా కుంపట్లలో ఇలాగా నింపేసి ఉంటాము. ఇదండి ఈ కుంపట్లో చూడండి చిన్నగా లైన్స్ వేసేసి దాంట్లోకి నేను మెంతులు ఈ విధంగా వేస్తున్నాను చూడండి. ఇదండి లైన్ ఈ విధంగా గీసుకొని మెంతులు ఈ విధంగా వేసుకున్నామంటే కొద్ది రోజులకే వచ్చేస్తుందండి మెంతాకు. ఇదండి ఇలాగ వేయాల. చాలా మొక్కలు పెంచింటిమండి టెర్రస్ పైన, మొత్తం వేడికి మొత్తం అన్నీ చనిపోయినాయి. ఇదండి నేను ఒక కట్టిపుల్ల తీసుకొని ఈ విధంగా చూడండి లైన్ వేసేసుకుంటున్నాను. ఆ లైన్లో మెంతులన్నీ వేసేస్తున్నాను చూడండి. ఇదండి ఇలాగ వేసేసుకోవాలా. ఇలాగ వేసేసుకొని దానిపైన మట్టి అంతా కూడా స్ప్రెడ్ చేసేసినామంటే కొద్ది రోజుల్లోనే మెంతాకు పెరుగుతుంది. ఇదండి మట్టి ఎలా కవర్ చేస్తానో అది కూడా మీకు చూపిస్తాను. మెంతాకు ఇంట్లో పెంచుకోవడం చాలా సింపుల్ అండి. ఇదండి ఈ విధంగా ఎవరైనా పెంచుకోవాలనుకుంటే యూజ్ అవుతుందని చెప్పేసి ఎలాగో టెర్రస్ పైకి వచ్చాను కదా అని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను. ఇదండి ఇలాగ చేసిన తర్వాత మట్టిని అంతా కూడా లైట్గా స్ప్రెడ్ చేయాలండి. ఎలాగ చేయాలో కూడా చూపిస్తున్నా చూడు. ఇదండి దానిపైన ఈ విధంగా లైట్ లైట్గా వేసేసుకున్నామంటే అంత కవర్ అయిపోతుంది. దీనిపైన హెవీ వాటర్ పడకుండా కొద్ది రోజులు మా టెర్రస్ పైన వేస్టేజ్గా ఉండేటువంటి టైల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే కప్పేస్తానండి. కొద్దిగా బాగా మొలకలు వచ్చిన తర్వాత తీసేస్తాను. వర్షం చూడండి ఎలా పడిందో. మా బెడ్రూమ్ విండోలో నుంచి చూస్తూ ఉన్నాను వర్షం ఎట్లా పడుతుంది అనేది మీకు చూపిస్తా చూడండి. ఎంత హెవీ పడుతుందంటే చూడండి ఇలాగా చూడండి ఎలా పడుతుందో.
మార్నింగ్ పైకి ఎక్కి చూస్తే టెర్రస్ పైకి చూడండి ఎంత వాటర్ ఉందో, రోడ్లంతా చూడండి ఎంత వాటర్తో నిండిపోయిందో తాడిపత్రిలో. మీ సైడ్ కూడా ఇలాగనే పడిందా మీ ఊర్లో? మాకు ఇంటి చుట్టుపక్కల అంతా కూడా వాటర్తో నిండిపోయింది. మా ఇంటి ముందర చూడండి ఎలా ఉందో. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ కూర చపాతీ చేసామండి. మా అమ్మ కట్ చేస్తున్నారు. మా అమ్మ ఉంటే నాకు కొద్దిగా బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది, కూరగాయలు కట్ చేసి ఇస్తానని చెప్పి చెప్పింది. సొరకాయ కూర తినడం ఇష్టం లేకపోయినా అట్లీస్ట్ పది రోజులకు ఒక్కసారన్నా సొరకాయ కూర తినాలండి, చాలా హెల్త్కి మంచిది. ఇదండి ఇందులోకి మసాలాగా గ్రేవీ కొద్దిగా తిక్క రావాలంటే శనక్కాయ విత్తనాలు, కొద్దిగా కొబ్బరి, తెల్లగడ్డ, పచ్చిమిర్చితో చేసుకుంటానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కూడా నేను కారం పొడితో ఈ కూర వండను. ఇక ధనియా పొడి చూడండి, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పొడి అయితే వేస్తున్నాను. ఇందులోకే రాళ్ళ ఉప్పును వేసేసి నున్నగా గ్రైండ్ చేసుకుంటానండి, వాటర్ అయితే వేయకూడదు. బాగా నున్నగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ప్యాన్ లేక చూడండి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. హాలిడేసే కదా అని చెప్పేసి కొద్దిగా లేటుగా టిఫిన్ చేస్తుంటేనండి. ఈరోజు మా అమ్మ అయితే అనంతపూర్కి వెళ్తానని చెప్పింది, అందుకని చెప్పేసి కొద్దిగా ఫాస్ట్గా చేస్తున్నాను. ఆనియను, పచ్చి కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఆ తర్వాతనే ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఎప్పుడన్నా ప్యాన్లో ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ ఎక్కిందనుకో ఫస్ట్ ఆనియన్ వేస్తానండి, ఆ తర్వాతనే నిదానంగా ఆవాలు జీలకర్ర వేస్తాను. ఇదండి ఇక్కడైతే కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలన్నీ వేసేస్తున్నాను. ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను చూడండి. పసుపు వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలా. టమోటా ముక్కలు అయితే ఇప్పుడే వేయనండి, ఎందుకంటే ఇందులో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది కదా. ఇదండి ఆయిల్లో ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తున్నామంటే సొరకాయ ముక్కల్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇదండి ఇలా కలిపేసుకుంటూ మూత అయితే క్లోజ్ చేస్తున్నాను చూడండి. సొరకాయ కూరని రుచిగా చేసుకోలేకపోతే అస్సలు తినలేరండి, చాలా చప్పగా అనిపిస్తూ ఉంటుంది. ఈ కూరని టేస్టీగా వండుకున్నామంటే చపాతీస్లోకి, రోటీస్లోకి, రైస్లోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదండి ఆయిల్లో ఈ విధంగా కొద్దిసేపు అలా మగ్గుతూనే టమోటాలు అయితే వేసేస్తున్నాను. టమోటాలు వేసిన తర్వాత కూడా టమోటాలు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉన్నిచ్చిన తర్వాతనే మసాలా అయితే వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఈ కూర. ఇదండి ఈ విధంగా కలిపేసుకొని తిరిగి లిడ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. దీంట్లోకి ఇందాక నేను గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా అంతా కూడా ఇలా వేసేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాతే ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చండి. నేను చేసిన విధంగా ఒక్కసారి అయితే ఈ కూర చేసుకొని చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదండి ఈ విధంగా వేయిస్తున్నాను కదా, వాటర్ కలుపుకోకుండా ఇలాగే వదిలేసినా కూడా సరిపోతుంది. చపాతీస్లోకి, రోటీస్లోకి, పూరీస్లోకి చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్కి మాకు ఇంత కర్రీ అయిపోదండి, అందుకనే ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా తింటాం కాబట్టి కొద్దిగా వాటర్ని అయితే వేస్తాను.
రైస్లోకి తినేటప్పుడు కొద్దిగా గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా, అందుకనే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తాను. ఇక మీరు కూడా ఈ కూరని ఈ విధంగానే ఈ ప్రాసెస్లోనే చేస్తారా, ఎంతమంది చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి మూత తీసి చూస్తే చూడండి ఎలాగ ఉడుకుతుందో. ఈ కూరని నేను ఏ యూట్యూబ్లో చూసి నేర్చుకోలేదండి, మా అమ్మ నేర్పించారు. పచ్చిమిర్చి వేసి మసాలా చేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని ఇంకా తనే చెప్పిందనమాట. అప్పటి నుంచి ఆ వేనే ఫాలో అవుతున్నాను, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కొద్దిగా గ్రేవీ కావాలనుకున్నాను కాబట్టి ఇదండి కొద్దిగా వాటర్ని అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని కలిపేసి వదిలేసినామంటే ఒక ఐదు నిమిషాలు ఉడికిపోయి గ్రేవీ కూడా కొద్దిగా చిక్కగా ఉండి చాలా టేస్టీ అయినటువంటి సొరకాయ కూర అయితే రెడీ అవుతుందండి. ఇక నేను స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఒక సైడ్ అయితే చపాతీలన్నీ తిక్కేసి పక్కన పెట్టేసుకున్నాను. నిన్న ఎంత వర్షం వచ్చిందంటే అంత వర్షం వచ్చిందండి. ఇక నేను త్రీ డేస్ బ్యాకే కదండి శ్రీశైలం వెళ్ళి వచ్చినది. ఆ టైంలో గిన శ్రీశైలంలో వర్షం ఇలాగ వచ్చిందంటే ఒక్క ప్లేస్ కూడా చూడకోకుండా తాడిపత్రికి రిటర్న్ అవుతుంటేనేమో. ఈ విషయంలో నేనైతే అదృష్టవంతురాలనే అనుకున్నాను. ఎందుకంటే శ్రీశైలం చుట్టుపక్కల ఉండేటువంటి ప్లేసెస్ అన్నీ హ్యాపీగా చూసి రిటర్న్ అయిన తర్వాతే తాడిపత్రిలో అయితే వర్షాలు ఎక్కువగా వస్తున్నాయండి. చపాతీలు స్మూత్గా పొరలు పొరలుగా రావాలంటే ఇదండి ఈ విధంగా పొంగాలంటే ఇందులోకి కొద్దిగా పాలు లేదా ఆయిల్ని వేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకున్నామంటే ఇదండి ఈ విధంగా అయితే పొంగుతూ ఉంటాయి చపాతీస్. ఇదండి ఇలాగా దీనిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదా అలాగనే తీసేయచ్చు పక్కకి. నేను చపాతీలు ఎప్పుడు చేసినా కూడా అన్నీ ఒకేసారి తిక్కేసుకొని ఈ విధంగా అయితే కాలుస్తూ ఉంటానండి. చాలా తేలిగ్గా పని అయితే అయిపోతూ ఉంటుంది నాకు. అన్నిటినీ చపాతీలు అన్నిటినీ చూడండి ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. వేడి వేడిగా సొరకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కాంబినేషన్తో తింటే. చపాతీస్ని అయితే సర్వ్ చేసేసుకున్నాను. తర్వాత సొరకాయ కూరను కూడా సర్వ్ చేసేసి మా అమ్మకి మా హస్బెండ్కి ఇచ్చేసామంటే వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి బెండకాయ రోటి పచ్చడి కూడా చేసామండి. మా అమ్మనే ఇవి కూడా కట్ చేసిందనమాట. దొండి అన్నిటినీ నేను వేసిస్తాను ప్యాన్లకి అని చెప్పి మా అమ్మనే అన్నీ కట్ చేసి ప్యాన్లకి అయితే వేసిచ్చిందండి. ఆయిల్ వేయకుండా ఫస్ట్ వెజిటబుల్స్ అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్యాన్లోకి అయితే వేసింది. తను ఎప్పుడు రోటి పచ్చళ్ళు చేసినా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. దొండి మా అమ్మ ఈ విధంగా అయితే కట్ చేసుకుంటుంది. మూడు లేదా నాలుగు పెట్టేసుకొని ఈ విధంగా స్పీడ్ స్పీడ్గా కట్ చేస్తూ ఉంది. జనరేషన్ కొద్దిగా వెనక్కి పోతే ఎక్కువగా రోటి పచ్చళ్ళు తింటూ చాలా హెల్తీగా ఉండేటువంటి వాళ్ళండి. మళ్ళీ ఆ సిస్టమే వస్తుందిలేండి. అందరూ కూడా రోటి పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. నాకు కూడా మసాలా కూరల కంటే రోటి పచ్చళ్ళు అంటేనే చాలా చాలా ఇష్టం అండి. ఎక్కువగానే చేస్తుంటాను నేను ఇంట్లో. ఇదండి బెండకాయలన్నింటినీ ఈ విధంగా మరీ చిన్నగా అవసరం లేదండి, ఒక రకంగా కట్ చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది.
మా అమ్మ ఎప్పుడు రోటి పచ్చళ్ళు చేసినా చాలా చాలా టేస్టీగా అయితే కుదురుతాయండి. ఇదండి అన్నిటినీ చూడండి, ఇలాగైతే ప్యాన్లోకి ఒకేసారి డైరెక్ట్గా వేస్తుంది. పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటుంది. అన్నిటినీ ఇదండి ఈ విధంగా తుంచి వేస్తూ ఉంది తను, కట్ చేయలేదన్నమాట. టమోటాలు కూడా ఒక మూడైతే వేస్తూ ఉంది. అన్నిటినీ ఇంత సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకుంటుంది. బెండకాయ రోటి పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా? తినింటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ చేస్తారా? ఇదండి మా అమ్మ ఆనియన్ కూడా ఒక రెండు వరకు అయితే వేస్తూ ఉందండి. రోటి పచ్చళ్ళు ఎప్పుడు చేసినా అందులోకి ఎక్కువ ఆయిల్ అయితే వేయం కాబట్టి హెల్త్కి హెల్తీ ఉంటుంది, తర్వాత టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది కదండి. ఇంకా ఇంత క్వాంటిటీ వేసినా కూడా స్టవ్ పైన సిమ్లో పెట్టేసుకొని చేసుకున్నామంటే చాలా తక్కువనే అవుతాయండి. ఇదండి ఆనియన్స్ అన్నీ కట్ చేయడం అయిపోయింది. ఇందులోకి ఇంకా తెల్లగడ్డ కూడా వేసింది. ఆ తర్వాత చింతపండు, ఇదండి ఇంత క్వాంటిటీ చింతపండు కూడా ఒకటేసారి వేసేసి ఇదండి కొత్తిమీర కూడా వేసేసింది. స్టవ్ పైన చూడండి ఆయిల్ని అయితే కొద్దిగా వేసేసుకొని సిమ్లో అయితే పెట్టేసి మూత పెట్టేస్తూ ఉంది. ఇంకా నేను చేస్తానులేమ్మా రెస్ట్ తీసుకో అని చెప్పి అంటే తనైతే చూడండి తనే చేస్తూ ఉంది. తర్వాత ఇవి చల్లారిన తర్వాత నువ్వే రోట్లో నూరుదులే అని చెప్పి నాకు చెప్తా ఉంది. స్టవ్ని సిమ్లోనే పెట్టేసింది. ఇదండి మూత తీసి ఈ విధంగా కదుపుతూ ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేస్తూ తనైతే ఈ విధంగా మగ్గించిందనమాట. రోటి పచ్చళ్ళు ఎప్పుడు చేసుకున్నా కూడా బాగా చల్లారిన తర్వాతే రోట్లో నూరితే మరింత టేస్టీగా ఉంటాయండి. ఇదండి కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను నేను కూడా. ఇదో కొద్దిగా చల్లారిన తర్వాత రోట్లో అయితే వేసి ఇంకంతటిని నూరేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి ఫస్ట్ అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. ఇంకా నేనే నూరుతానని చెప్పాను కదా రోట్లో. ఇదండి పచ్చిమిర్చి ఫస్ట్ వేసేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా దంచుకుంటే సరిపోతుంది. రాళ్ళ ఉప్పునైతే ఇంత క్వాంటిటీ వేస్తున్నానండి. ఫస్ట్ పచ్చిమిర్చి దోండి ఇలాగ దంచేస్తున్నాను. ఇంకా మిగిలిన వాటిని అన్నింటినీ చూడండి ఇలాగ వేసేసుకొని దంచుకుంటే ఇంకా సరిపోతుంది. దంచేటప్పుడు చాలా నున్నగా దంచుకోకూడదండి రోటి పచ్చళ్ళని, కొద్దిగా కచ్చపచ్చగా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ విషయము, కాకపోతే నేను ఎలాగనో వీడియో తీస్తూ ఈ పచ్చడి అయితే చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తూ ఉంటాను ఇలాగ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ. ఈ టేస్టీ అయినటువంటి బెండకాయ రోటి పచ్చడిని కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. రోటి పచ్చడి చూడండి, నున్నగా దంచకుండా ఈ విధంగా అయితే దంచాను. దగ్గరగా అయితే చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది అనేది. ఇలాగైతే దంచుకోవాలండి. చాలా బాగా దంచాను కదా. Thank you అండి. Thanks for watching.